భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్టు జూలై రెండు నుంచి ఎడ్జ్బాస్టన్ వేదికగా ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి తిరిగి పుంజుకోవాలని భారత్ భావిస్తుంటే ఇంగ్లాండ్ మాత్రం తమ జోరును ఎడ్జ్బాస్టన్లో కూడా కొనసాగించాలని భావిస్తుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అయితే ఈ మ్యాచ్లో టీమిండియా స్టార్ ఓపెనర్ యశస్వి జైస్వాల్కు అరుదైన రికార్డ్ ఊరిస్తుంది. రెండో టెస్టులో జైశ్వాల్ తొంభై ఏడు పరుగులు చేస్తే టెస్ట్ క్రికెట్లో అత్యంత వేగంగా రెండు వేల పరుగులు మైలురాయిని అందుకున్న భారత క్రికెటర్గా రికార్డుకెక్కుతాడు. జైశ్వాల్ ఇప్పటి వరకు ఇరవై టెస్టుల్లో యాభై రెండు పాయింట్ ఎనభై ఆరు సగటుతో పంతొమ్మిది వందల మూడు పరుగులు చేశాడు. ప్రస్తుతం ఈ రికార్డ్ భారత లెజెండరీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ పేరిట ఉంది. సునీల్ గవాస్కర్ ఈ ఫీట్ను తన ఇరవై మూడవ టెస్టులో నమోదు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్ ఏడు నుండి పన్నెండు వరకు పోర్ట్ ఆఫ్ స్పెయిన్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్టులో ఈ ఘనత సాధించారు. గవాస్కర్ తర్వాత స్థానంలో ప్రస్తుత భారత ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఉన్నారు. గంభీర్ ఈ ఫీట్ను తన ఇరవై నాలుగో టెస్టు మ్యాచ్లో అందుకున్నాడు. టెస్టు క్రికెట్లో అత్యంత వేగంగా రెండు వేల పరుగులు పూర్తి చేసిన భారత ఆటగాళ్లు సునీల్ గవాస్కర్ ఇరవై మూడు మ్యాచ్లు, గౌతమ్ గంభీర్ ఇరవై నాలుగు, రాహుల్ ద్రావిడ్ ఇరవై ఐదు, వీరేంద్ర సెహ్వాగ్ ఇరవై ఐదు, విజయ్ హజారే ఇరవై ఆరు, చతేశ్వర్ పుజారా ఇరవై ఆరు, సౌరవ్ గంగూలీ ఇరవై ఏడు, శిఖర్ ధావన్ ఇరవై ఎనిమిది, పటోడి ఇరవై ఎనిమిది.